అన్న నమస్తే, మీ పేరన్నా?
నా పేరు గౌస్ బాషా అన్న.
ఏం చేస్తారన్న?
నేను ఫ్యాబ్రికేషన్ వర్క్ చేస్తానన్న.
ఏంటి ఈ పంతొమ్మిది నెలల కాలంలో chandrababu సర్వనాశనం చేశాడు. సంక్రాంతి నుంచి వేరే వాళ్ళు మన రాష్ట్రానికి వస్తుంటే వాళ్ళు కూడా అనుకుంటున్నారు chandrababu ఏంటి ఇలా చేస్తున్నారు పరిపాలన, విజనరీ లీడర్ అని చెప్పి వీళ్ళు ఓటేశారు, ఎలా చేస్తున్నారని చెప్పి అనుకుంటున్నారంట. నిజమేనా అసలు?
ఇప్పుడు రాష్ట్ర జనాభా ఏంటి ఇలా చేశారు రాష్ట్రం అని అనుకున్న మాట వాస్తవం, ఇప్పుడు అనుకున్న మాట వాస్తవమే. గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా అనుకున్నది వాస్తవమే. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఏంటి రాష్ట్రం ఇంత అతలాకుతలంగా తయారైంది, ఎంత గతుకుల రోడ్లు అయిపోయినాయి, మనం వస్తూ ఉంటే ఇంత దారుణంగా అయిపోయింది, రాజధాని ఏంటి కంపలతో ఇలాగా ఇదేరిపోయింది. అంటే ఊర్ల నుంచి వచ్చి రాజధాని ఎలా ఉందని చూస్తానికి మన అమరావతి దగ్గరికి వెళ్ళినప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో ఏంటి ఈ చెట్లు చేమలతో ఇంత దారుణమైన పరిస్థితి అయిపోయింది, ప్రజాస్వామ్యం ఇంత దుర్వినియోగం అయిపోతుంది, ఇంత దారుణంగా ఉంది అని చెప్పి మాట్లాడుకున్న మాట వాస్తవం. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు సంక్రాంతికి వచ్చిన సందర్భాల్లో కూడా కొంతమంది మాట్లాడుకున్న మాట వాస్తవమే. ఓ అలాగున్న రాష్ట్రం ఏంటి ఇలా మారింది, ఎంత అద్భుతంగా మారింది, ఎంత అద్భుతంగా ఇదవుతుంది, ఎంత బాగా ఇచ్చేస్తున్నారు. మళ్ళీ అమరావతి మేము చూసిన చెట్లు పుట్లు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో మేము చూసిన చెట్లు పుట్లతో ములిసిపోయిన రాజధాని ఎక్కడ, మళ్ళీ ఇది సస్యశ్యామలంగా మళ్ళీ ముందుకెళ్తుంది, మళ్ళీ చాలా అద్భుతంగా తయారవుతుంది అని చెప్పి ప్రజలు మాట్లాడుకున్న మాట వాస్తవం అన్న, హండ్రెడ్ పర్సెంట్.
అంటే అనుకుంటున్నారు, ఇంకా అనుకున్నారు సార్ chandrababu విజనరీ అనుకున్నాము, విజనరీ లేదు ఏం లేదు, డెవలప్మెంట్ అసలు ఏమీ లేదు, గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడే బాగుందని చెప్పి కూడా అనుకుంటున్నారంట అన్న, నిజమేనా?
ఓ ఈ మాట వైసీపీ వాళ్ళు అనుకుంటారండి, చెప్తారు, వంద మాటలు చెప్తారు, వాళ్ళకి మాట్లాడటానికి వేరే సబ్జెక్ట్ లేదు. అంటే ఈ రాష్ట్రం మొత్తం మీద కూడా పలానా పని మీరు చేయలేదు, పలానా పని మీరు కాలేదు అని చెప్పడానికి వాళ్ళకి సబ్జెక్ట్ లేక ఏదో ఒక సబ్జెక్ట్ కావాలి, ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి వీళ్ళు తెర మీదకి రావాలి అని చెప్పి వస్తున్నారు. ఆ సందర్భంలో మాట్లాడతారు. chandrababu నాయుడు గారు వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు, అనేక ఇండస్ట్రీస్ వస్తున్నాయి, అనేక పథకాలు అందుతున్నాయి ప్రతి ఒక్కరు కూడా. గతంలో అమ్మఒడి అనే పేరుతో ఏమన్నా ఒక పిల్లోడికి ఇస్తే chandrababu నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇచ్చారు. అంటే ఇది అందుతున్నట్ట అందనట్ట ఒకటి. రెండోది తీసుకుంటే మూడు గ్యాస్ బండ్లు, సిలిండర్లు మూడు గ్యాస్ బండ్లు ఇస్తున్నారు. దాని డబ్బులు కూడా రేపో మాపో పడతాయని చెప్పి ప్రకటించారు. అవి కూడా పడతాయి, అందరికీ పడతాయి, అన్నింటికి కూడా పడతాయి. అది తర్వాత వచ్చి ఫ్రీ బస్సు వదిలారు, ఫ్రీ బస్సు చెప్పారు, చెప్పిన చెప్పినట్టు ఫ్రీ బస్సు వదిలారు. అలాగా ఒక పథకం అని కాదు, అనేక పథకాలు పేదలకి రేపు ఉగాది కల్లా పేద పేదల ప్రతి ఒక్క పేదలకు కూడా ఇల్లు చేరాలి అని చెప్పేసి ఆల్రెడీ ఇన్ని లక్షలు ఇల్లు అని చెప్పి కేటాయించి ముందుకెళ్తున్నారు. దాని మీద కూడా ప్రాసెస్ నడుస్తుంది, దాని మీద కూడా ముందుకెళ్తున్నారు. అంటే రాష్ట్రం మొత్తం సమ ఈ సస్యశ్యామలంగా ముందుకెళ్తుంది సంవత్సరన్నర కాలంలో. ఈ గత ప్రభుత్వం చేసిన ఈ రిస్కులు బస్కులు మొత్తం చూసుకోవడానికి ఒక ఆరు నెలలు అయితే చిరాగ్గా పట్టింది. దాన్ని మొత్తం చూసి దాన్ని సరి చేసుకోవడానికి ఆరు నెలల సమయం పట్టింది. ఆరు నెలల తర్వాత పరిపాలన మొదలుపెట్టిన తర్వాత చాతచక్యంగా ముందుకెళ్తుంది, చాతచక్యంగా సాగుతున్నాయి. ఇప్పుడు ఏ రోడ్డు చూసినా సరే గతుకులు లేకుండా శుభ్రంగా అవడం కానీ, ఏ కాలువలు చూసినా సరే, ఏ గ్రామం చూసినా సరే, వీటితో పాటు నగరాలతో పాటు పంచాయతీలు కూడా డెవలప్ అవుతున్నటువంటి ఏదన్నా ఉందంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే డెవలప్ అవుతుంది. గతంలో పంచాయతీకి సంబంధించిన వాళ్ళు కూడా వచ్చి పంచాయతీ సర్పంచులు వీళ్ళందరూ కూడా ధర్నాలు చేసిన సందర్భాలు మనం చూసాం, అసెంబ్లీని చుట్టుముట్టిన సందర్భాలు మనం చూసాం. ఇప్పుడు ప్రతి సర్పంచ్ ప్రతి గ్రామంలో కూడా పనులు జరుగుతున్నాయి. ఒక సిటీలోనే కాకుండా గ్రామం కూడా, అంటే రాష్ట్రం మొత్తం కూడా సస్యశ్యామలంగా డెవలప్ అవుతుంది అంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డెవలప్ అవుతుంది అనేది రాష్ట్రంలో ప్రతి ఒక్క సభ్యుడికి తెలుసు. అది
అంటే మీరు రీసెంట్గా కానీ గత ప్రభుత్వంలో హయాంలో కానీ జగన్మోహన్ ఉన్నప్పుడు కానీ లేదా ఈ పంతొమ్మిది నెలల కాలంలో ఎప్పుడన్నా అమరావతి వెళ్ళారా మీరు?
వెళ్ళామన్నా మొన్న ఒకసారి రీసెంట్గా మేము ఒక సెవెంటీన్ డేస్ బ్యాక్ వెళ్ళామన్నా. సెవెంటీన్ డేస్ back వెళ్తే Seventeen days back వెళ్ళామన్నా.
Okay, seventeen days back. Okay.
అది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఒకసారి వెళ్ళామన్నా. చూస్తే చాలా బాధ వేసింది, ఏంటి ఈ చెట్లు పొట్టలు, అసలు రోడ్డు కూడా వెళ్తానికి బండి వెళ్తానికి కూడా లేకుండా ఉంది. ఇప్పుడు వెళ్తే అసలు అదేనా మేము చూసింది, ఆ రాజధాని మేము చూసింది అనేది. ఇప్పుడు ఈ గుంటూరు హైవే కూడా మన విజయవాడ నుంచి గొల్లపూడి మీద నుంచి అమరావతికి వెళ్తానికి ఆ పనులు కూడా చేతచక్యంగా అవుతున్నాయి. ఒక మూడు నాలుగు నెలల్లో అవి కూడా దారులు కూడా కలిపేస్తామని చెప్పి చెప్తున్నారు అన్న.
మరి మీరు అమరావతి వెళ్ళారు.
అది కూడా
మరి మొన్న ఒక త్రీ డేస్ బ్యాక్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ అసలు అమరావతిలో రోడ్లు కానీ కరెంట్ కానీ నీళ్లు కానీ లేవు, అసలు అక్కడ రాజధాని దేనికని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మాటలు నమ్మడానికి మేము కాదండి, రాష్ట్ర ప్రజలు ఎవ్వరు కూడా సిద్ధంగా లేరు. దానికి గల కారణం ఏంటంటే ఇతన సరే ఇప్పుడు గతంలో ఆయన పాలించిన పాలనను చూసాం, తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం ఆయన నియోజకవర్గాన్ని ఆయన పట్టించుకోకుండా అసెంబ్లీకి రాకుండా ప్రజా సమస్యలు నాకు పట్టలేదు అనే విధంగా ఉన్న వ్యక్తి ఆయన. పైగా నాకు భోగాపురం ఎయిర్పోర్ట్లో నాకు క్రెడిట్ కావాలి, దీంట్లో క్రెడిట్ కావాలి అంటారు. ఆయనకు ఒక పిచ్చి ఉంది, క్రెడిట్ పిచ్చి. ఇప్పుడు అమరావతి బాగా డెవలప్ అవుతుంది చేస్తుందని మాట్లాడితే ఆ క్రెడిట్ అంతా chandrababu గారికి ఎక్కడ వచ్చేసిద్దో అని చెప్పి గతంలో వైఎస్ఆర్ శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో అది ఆయన సృష్టించింది కాదు, ఒకరు సృష్టించి ఒకరు చేసే పార్టీని తీసుకున్నారు, అది రాష్ట్ర ప్రజలకు తెలుసు. ఆ క్రెడిట్ నేనే చెప్పాను అని చెప్పి క్రెడిట్ ఆయన కావాలని తీసుకున్నారు. తర్వాత ఆ వైఎస్ఆర్సీపీలో పనిచేసే కార్యకర్త కానీ లీడర్ కానీ ఆయన పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు, కాంగ్రెస్ పార్టీ నుంచి అరువు తెచ్చుకున్న వాళ్ళు. ఆ క్రెడిట్ కూడా నా కార్యకర్తలు అని చెప్పి క్రెడిట్ తీసుకున్నారు. అలాగే ఎన్టీఆర్ యూనివర్సిటీకి యూనివర్సిటీకి పేరు మార్చి ఆ క్రెడిట్ నాకే కావాలని చెప్పి చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇతను ఈ ప్రజల్లో ప్రజలు కూడా దాని ప్రతిపక్షం ఇవ్వకపోవడం గల బలమైన కారణం ఏంటంటే ఇతను వస్తే క్రెడిట్ కోసము లేదంటే ధ్వంసం కోసము చేస్తారు, ప్రయత్నిస్తారు తప్ప ప్రజల క్షేమం కోసం ఆ మాట్లాడడం, ప్రజల క్షేమం గురించి ఆలోచించడం అని చెప్పి నిర్ణయించుకొని ఆయన పదకొండు సీట్లు మీరు వీళ్ళిచ్చి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఉన్నారు. అంటే ప్రజల తరపున మాట్లాడటానికి నువ్వు అవసరం లేదు జగన్మోహన్ రెడ్డి అని చెప్పకనే జనం చెప్పారు.
అంటే జగన్మోహన్ మాట్లాడుతూ ఓ పక్కన ఈ ఏమీ లేవని చెప్పి మాట్లాడుతున్నారు, మరో పక్కనేమో అసలు భూగర్భ జలాల్లో రాజధాని దేనికని చెప్పి మరో పక్కన మాట్లాడుతున్నారు. ఎలా చూడొచ్చండి రెండు మాటలు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు అసలు మనం ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే మాటలకి అసలు అంతూ పొంతు ఉండదండి. ఆయన ఏం మాట్లాడదు అర్థం కాదు. ప్రపంచవ్యాప్తంగా అనేక రాజధానులు ఉన్నాయి, ఒక జలవనరులు పక్కనే ఉన్నాయి. దానికి గల కారణం ఏంటంటే అక్కడ ఉన్న ప్రకృతి ఇది కానీ, తర్వాత రాజధానికి అందుబాటులో నీరు కానీ ఏదైనా సరే సస్యశ్యామలంగా ఉంటుంది, ఒక మంచి వాతావరణంలో ఉంటుంది అని చెప్పేసి దానికి కట్టుదిట్టంగా చేస్తారు. మొన్న విజయవాడకు వరదలు వచ్చినాయి. విజయవాడ మొత్తం ఇదైనప్పుడు కూడా రాజధానికి ఏమైనా అయిందా? రాజధాని దగ్గర వచ్చిందా? ఇప్పుడు ముంబై రాజధాని ఉంది నగరం, ముంబైలో వరదలు రావట్లేదా? చెన్నైలో వరదలు రావట్లేదా? హైదరాబాద్ రాజధానిలో రావట్లేదా? భువనేశ్వర్లో రావట్లేదా? ఎక్కడ రావట్లేదు వరదలు? వరదలు అనేది ప్రతి దగ్గరికి వస్తాయి. వరదల సమస్య కాదు ఇక్కడ. రాజధాని ఈ రాష్ట్ర నడిబొడ్డులో ఉందా లేదా, అందరికీ అందుబాటులో ఉందా లేదా, అన్ని దూరం ఉన్న అన్ని ప్రాంతాలకు కూడా ఇది సక్రమమైనది, సమాన సంఖ్యలో ఉందా లేదా అనేది ఆలోచించి చూసి చేశారు. అలాగే ఈ రాజధాని ఇక్కడ కట్టిన తర్వాత ఆయన గతంలో దాన్ని ఆపేసేసి మూడు ముక్కలు ఆటాడాడు, అక్కడ అది ఇక్కడ అదని. ఇప్పుడు గతంలో ఆయన ఏదైతే చెప్పాడు, మూడు రాజధానులు కడతాను, అటు విశాఖపట్నం కానీ ఇటు చిత్తూరు కానీ ఇటు ఇది కానీ మొత్తం డెవలప్ అవుతాయని ఎలాగైతే చెప్పాడో ఆ పని అక్కడ జరగల. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజధానికి రాజధాని డెవలప్ అవుతుంది, విశాఖపట్నం విశాఖపట్నం డెవలప్ అవుతుంది, ఇటు మొత్తం కర్నూలు ఏరియా కానీ కానీ మొత్తం అన్ని ఏరియాలు కూడా రాష్ట్ర నలుమూలలో కూడా అభివృద్ధి చెందుతుంది.
అంటే ఏంటన్నా జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులు కానీ గతంలో వాళ్ళే మాట్లాడారు, అధికారం లేకముందు ఒకే రాజధాని అని చెప్పి జై అమరావతి అని చెప్పి మాట్లాడే మనుషులు అధికారం వచ్చిన తర్వాత మూడు రాజధాని అని చెప్పి మాట్లాడుతున్నారు. తర్వాత అధికారం కోల్పోయిన తర్వాత కూడా సజ్జల రామకృష్ణారెడ్డి కానీ అంబటి రాంబాబు కానీ వీళ్ళంతా కూడా గుంటూరు విజయవాడ మధ్య రాజధాని అంటే బెటర్ అని వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏమో అసలు రాజధాని దేనికని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. అసలు ఏంటి వైసీపీ వాళ్ళు ఎలాంటి స్టాండ్ తీసుకున్నారు రాజధాని పట్ల?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రెండు నాలుగు మనుషులండి. ఎందుకంటే అసెంబ్లీ సాక్షిగా అక్కడ రాజధాని కావాలి, మేము దానికి సమ్మతమే అని చెప్పి అసెంబ్లీ సాక్షిగా చెప్పాడు ఆయన. ఆంధ్ర ఐదు కోట్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజల మధ్యన అందరు చూసేలాగా ఆయన అసెంబ్లీలో చెప్పాడు. తర్వాత ఆయన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ అప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా అతి భయంకరంగా రాజధాని డెవలప్ అయ్యింది. ఇప్పుడు నేను ఇది చేసినా సరే ఆ క్రెడిట్ అంతా chandrababu గారికి వెళ్ళిద్ది, నాకు రాదు అన్న ఒక ఉద్దేశంతో ఏదో ఒక వంకబెట్టి ఆయనకి రాష్ట్ర భవిష్యత్తు కానీ రాష్ట్ర ఉపయోగం కానీ పట్టనట్టుగా ఆయన పేరు కావాలి, నా క్రెడిటే కావాలి అన్న ఒక నెపంతో ఆయన నెపం నెట్టుకొచ్చి మూడు రాజధానులు మూడు ముక్కలాట ఆడారు. అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ అని చెప్పి మూడు ఎక్కడ ఏది చేయలేదు, ఏ ఇది అవ్వలేదు రాష్ట్రం. తర్వాత వచ్చేపాటికి భోగాపురం ఎయిర్పోర్ట్కి వచ్చేపాటికి రెండు వేల పదహారులో ఇది ఇక్కడ ఎర్ర బస్సు కూడా రాదు, ఇక్కడ విమానాశ్రయం ఎట్లాగా, ఇంటర్నేషనల్ విమానాశ్రయం ఎట్లాగా అని చెప్పిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే చంద్ర మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు అలా చెప్పి తర్వాత ఇప్పుడు ఏమంటాడు, ఆ క్రెడిట్ నాకే కావాలి, ఆ క్రెడిట్ నాదే అని అంటారు. ఈ కేంద్ర మంత్రులు పిలిచి ఆయనకి చీవాట్లు పెట్టినప్పుడు తప్పని పరిస్థితుల్లో ఆ గతంలో chandrababu నాయుడు గారు చేసినటువంటి శంకుస్థాపనల్ని పగలగొట్టించి మళ్ళీ ఈయన శంకుస్థాపనలు చేసి అది పునాదుల రేంజ్కి కూడా తీసుకురాకుండా ఈయన దిగిపోయే సమయానికి ఉంది. దాన్ని చాకచక్యంగా కంప్లీట్ చేసి chandrababu నాయుడు గారు ముందుకెళ్తా ఉంటే ఆ ఈర్ష్య తట్టుకోలేక ఆ క్రెడిట్ నాకు కావాలని పోరాడు.